ఓం గం గణపతి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి నాగలక్ష్మి మాత ఈ శ్రీరామనవమి, ఈరోజు శ్రీరామనవమి నవమి రోజు జరిగే ఈ శ్రీరామనవమిని రాముల వారికి కళ్యాణం, సీతారామ కళ్యాణం అనేది జరుపుకోవటం అనేది జరుగుతుంది. ఈ సీతారామ కళ్యాణం
విశ్వాని విశ్వమిద అక్షరా పరమేవ్యవన్నో అగ్నిర్మూర్ధాదివగవత్పరిప్రవ్యాయం మపాగం రోగాగం తిరుపతి శోణా పృథివీ భవానక్షరాణి వేదిని యజ్ఞాన సర్వత్ర క్షేత్రస్య వినాయుగం హితేన విజయామసీకామశ్వం పోషయిత్వా తనో విరాజే ఉద్బుద్ధస్యాగ్నేర్వృక్షేణ పూర్తేశకం నేనామయం చ వాతాగం చేపేదంతమేతం మితం విష్ణుర్విచక్రమేధేనానిదే పదం తమోదమస్య భాగం దురే సహస్రశీర్షా పురుషः సహస్రాక్ష సహస్రపాద భూమిం విస్మృతవత్వాచిరష్టదశాంగులం బృహస్పతి దేహచిత్రం బ్రహ్మ విజ్ఞానం ప్రథమం పురస్తాద్ విధీమధుర్గో వేద ఆవహ తద్విద్యా ఉపమాస్య పుష్టాసరస్యేన వసదత్స ఇంద్రం వో విశ్వదత్సురమామహే జనేభ్యः అస్మాకమస్తు కేవలः శుక్రంతే అన్యద్ధరంతే అన్యద్విహరతే హనేద్యోర్వాసి స్వామి మాయాసుప్రావో భద్రాదే భూషం నేరాజవస్తే ఇంద్రాణి వాసురాజపత్ని భగవత్సవం రష్యస్య అపరం చ రథయావతేర్దే ఇంద్రవరుత్వ యహదారుగోం నిరాసార్యతే అభిపసుదస్య తవప్రదోదివదాదసదాయాయం గోపృష్ణరత్న విదావిదం మాతరం బ్రహాపతరం చ ప్రియం తు నమో సువర్తేభ్యో ये కేచరవిధీమనే ఏ అంతరిక్షే దివిదేభ్యో వర్తేభ్యో నమః. కేతం మన్న కేతమేవేశోవర్యాపీరం బృహంతం చంద్రచిందాధిపతిదేవస్వా బ్రహ్మా దేవానాం ప్రాణాం మహిషోమృగాణాం తేనో రుద్రాణాం స్వామి కర్మణాం ఆవాహనం దేవతాభ్యో ఆవాహనం సమర్పయామి, ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహనం సమర్పయామి, పాదోః పాద్యం సమర్పయామి, హస్తయోः అర్ఘ్యం సమర్పయామి, శుద్ధాగ్ని సమర్పయామి, పుష్పైः అక్షతైः పూజయామి. హరి ఓం కేశవాయ నమః. ఓం కేశవాయ నమః. వచ్చాడు పూల దగ్గర. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. లోక్యాయ నమః. నారాయణాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఆదిత్య నవగ్రహ మండపదేవతాభ్యో నమః. ధూపం పరికల్పయామి.
అయం ముహూర్తముహూర్తే ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణామత్యంతానుకూలతా ఫలసిద్ధిరస్తు. ఓం ధ్రువం తేరారాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్య అగ్నిస్థ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తముహూర్తే ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణామత్యంత ఆనుకూలతా. ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాసితాः మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృకలాకృతాः వృక్షో దుషాగరాగమే సప్తద్వీపావందర అగ్నే దోత విజల్పేన సామవేదో హృదర్పణः అంగై చ సహితాः సర్వే కలశాంసమాసితాः.
లోపల చెప్పండి. మూడు.
శ్రీరామనవమి జరుపుకునే రోజు శ్రీరాముని వంశవృక్షం, వంశావళి గురించి తెలుసుకోవడం వల్ల ఆయనకు ఉన్న అనేక సుగుణాలు ఎలా వచ్చాయో అర్థం అవుతుంది. శ్రీరామనవమి చైత్రశుద్ధ నవమి నాడు జరుపుకోవటం అనేది ప్రజలు విశ్వాసం. ఈ శ్రీరామనవమి కళ్యాణం కూడా ఈ రోజునే జరుగుతుంది. ఈ చైత్రశుద్ధ నవమి నాడు సీతాదేవికి శ్రీరామచంద్రునికి వివాహం, కళ్యాణం. రామనవమి శ్రీరాముని పుట్టినరోజు. ఈ భూగ్రహంపై త్రేతాయుగంలో శ్రీరాముడి జన్మని స్మరించుకునేందుకు శ్రీరామనవమి, శ్రీరామ్ జన్మోత్సవం అని కూడా పిలుస్తాము. 2025లో రామనవమి పండుగ గురించి తెలుసుకుంటున్నాం. జగదాభిరాముడు సకల గుణధాముడైన సీతారామచంద్రమూర్తిని స్మరిస్తూ అనంతకోటి భక్తుజనులు అత్యంత వైభవంగా ఈ శ్రీరామనవమి భక్తి శ్రద్ధలతో చేసుకుంటారు. బాపూజీ రోడ్లో శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం దగ్గర ఉన్న బాపూజీ రోడ్లో శ్రీరామనవమిని అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా చేసుకుంటున్నారు. ఈ పండుగ శ్రీరామనవమి పండుగ మధురానగర్ బాపూజీ రోడ్ విజయవాడలో ఉన్న ఈ స్థానంలో.